వద్దు వీటికి ఆడదు.
ఆ, ఇట్లా కూ- ఇట్లా కూసో, ఇట్లా కూర్చొని
గీసంత కూసో మరి
జ్యోతక్క లెక్క కూర్చో, ఎత్తుగానే ఉంది.
కిందికి వెయ్యి కాళ్ళు
ఈడ నా ప్లేస్ లో
అబ్బో అనుమానం పడుతుంది.
మెచ్చన్ మహేషమ్మ
ఆమె అయితే ఎక్కు పో, బంగ్లా మెట్టు
వెనకకి ఎక్కువ
మెట్టెక్కాక ఇట్లా తీయాలి.
అటు కిందికి కత్తిరించుకుంటా, అటు స్టైల్ కూడా అటు మంజులక్క డబ్బులు వేసినా సరే ఏమనుకోదు,
కాలు చాపుకో.
ఈడ పోతున్నట్టు కదా మరి నీ ఊరేటే నీ పల్లెటే
అస్సలు ఫీల్ క్యాన్సిల్. బాబును పంపించిన జాకెట్లు ఉన్నాయని కుడతా అనుకున్నా. ఆ ఉడుకుడుకు గింత దమ్ము వెళ్తలేదు ఆ షెడ్డలు.
ఫ్యాన్ ఉండే కదా.
దాన్ని మళ్ళీ ఒకటి బోర్డు చెక్క పెట్టాలి, అది చేయాలి ఇది చేయాలి, అందుకే సప్పుడు తింటా.
అన్ని బరాబర్. బోరు చెక్క గాడుపు రావాలన్నాయే,
అటు అటు
బాయ్ రందద్దా.
బోరు చెక్క పెట్టద్దాయే పడే. ఇవి కూడా తీస్తుందా? తీస్తున్నారా రమ్య? ఇవే
గిట
ఇవంటి కొనుక్కున్న కొడుకు.
ఏమైంది మంజులు అక్కడ అలుగు నువ్వు?
ఎందుకున్నా ఏం లేదు.
ఏర్పడుతుంది ముఖం.
అద్దా నారది ఏం తెలుగుండే
పోలేదు మంజులక్క. ఈ ఆకు తీసినా ఒకటి తీయకున్నా ఒకటి, ఎందుకు పనికిరాదు.
కత్తెర జారడైతే మంచిగా పట్టిండు.
రమ్యలు కూడా పట్టించారు పొద్దున. మీరు నేను రమ్యలు
అరవై రూపాయలు పుణ్యానికి ఆడ మన పుణ్యాన్ని పట్టి
ఒక్క కత్తెర అరవయా?
నలభై అంటే కూరగాయలు కూడా పట్టించుకున్నాం
అయ్యో కోడి వాళ్ళు కూడా పట్టించిరా?
ఇరవై రూపాయలు.
పట్టియద్దా కొడవళ్ళు?
నేను పట్టి దుట్టి
మరి కత్తెర పట్టించుకున్నప్పుడు కొడవలు పట్టించుకోవా?
నీ వాడు పడతాడని కూడా తెలియదు నాకు అసలు ఇంకా.
వాడుతారు ముసలోడు పట్టిండు.
అడిగి చూడాలి అసొంటప్పుడు, అడిగి చూస్తే తెలుస్తుంది.
మరి రమ్యనన్నా అనలేదు వాళ్ళకి ఇట్లా పట్టించుకుంటుర్రు అని.
రమ్య ఇంట్లోకి వచ్చింది,
చూసిందో చూడలేదు ఆమె.
కత్తెర దాడి పట్టుకోగానే ఆమె ఇంట్లోకి వచ్చి
ఆమె ఏంటంటే పొద్దుగా ముందు పడితే నిజంగానే మరి ఏటేటో పోయినా మంచిగా.
లేచినావు కదా, లేకపోతే లేవవు నువ్వు తమనే
అదే మరిది ఫోన్ వచ్చింది అందుకే లేచిన.
చూసినావా? లేకపోతే లేవకు.
లేకపోయింది
ఎప్పుడో అన్నది పోరి జ్యోతి
అన్నా
మరి మీ కోళ్ళు కోతకొచ్చినాయట,
మొత్తం కోసుకోవాలి
పది రోజులైతే పోతాయట.
కోసుకోవాలి మరి. ఇప్పుడు
మీరు
మొత్తం పండుగ వరకు
దసరా
దుర్గమ్మక్క ఇగో కంకులు కదా ముదిరిపోయినాక మీ ఇంట్లోకి తెచ్చుకున్నట్టు కోళ్ళు కూడా రేపు పోతాయన్నాక వీళ్ళు తెచ్చుకుంటారు
పోతాయి కంకులు మొత్తం. అవును అప్పుడేమో కాలేవన్నారు వీళ్ళు వీళ్ళ చేష్టలు
కదా. మస్తు హుషారు. నాకు వాళ్ళ కంకులు ఉన్నాయని కూడా తెలియదు తెలుసా అక్క, గంత హుషారు ఉన్నారు.
కాదు. మేము కూడా మర్చిపోతున్నాయి.
ఇయ్యం రూపాయి మిగిలితే రూపాయి అసలు
జో బెన్నెలు
ఒక
మాకు ఇయ్యం.
ఉండేమన్నది
మేము ఐదు కంకులు బుక్కేసరికల్లానే
ఇయ్యం
ఇగో ఈసారి బాపోళ్ళకు
నీకు సంచడు కంకులు పోతుండేనా?
అవు మరి
కూడా కరువే, వాళ్ళు కూడా పెట్టలేరు అన్న. ఎందుకక్క మేము వేయలేమా తెచ్చుకోని బుక్ తీ అన్నది. కా అయినాయి కావచ్చానంటే అయినవే కాలేవన్నారు. ఇక వాటి ఏమైంది, మొన్న మొన్న తెచ్చిర్రా అవి ఎండైపోయే.
మళ్ళీ తెచ్చినాక వెంటనే పంపించిందా? నాలుగు రోజులు ఉంచుకుర్రు, నాలుగు రోజులు ఇంట్లో ఉంచుకొని తీసుకొచ్చిర్రు.
నేనే బుక్తాను నీకు పంపలే. కత్తెర మునిగిపోతాడు ఎటు పట్టిండేమో నాకు కత్తెర వెళ్తలేదు.
నువ్వు ఆనే ఉండి
నిజం మంజులక్క
వీడు మంచిగా పట్టడు.
పట్టించుకుంటావు కదా.
ఈడే మంచిగా పడతాడు అక్క దుబ్బా కూడే పాలపొంగు
ఏ, మరి ఏమైంది ఇది?
మంచిగానే పట్టిండు.
కలకుంట కాడ మంచిగా పట్టారు. తీయన్నా అద్దనారా గాలి తింటుందా
గాలి తిన్నదా రే? ఈ ఆకు ముందే రీట్లేదు.
రద్దా? క్యాన్సిల్.
నీకు కూడా
ఏమైంది అక్క?
నీకు కూడా ఎప్పుడు అద్దంటుందా అని చూసినావు.
శ్యామేమన్నది ఏమన్నదా నీ గిదే ఇక
కత్తుల కంటే
నేనే తీసిన కావాలని, కానీ ఆ ఆకును చూస్తే నాకు భయం అవుతుంది. తీయాలని ఇంట్రెస్ట్ కూడా పోయింది
అది మళ్ళీ కూడా నీ ఆకు ముట్ట చూడ అంటారు అట్లుంది. అది చూస్తూనే ఏర్పడుతుంది ఆకు.
కదా, చూస్తేనే భయం అవుతుంది. ఏ చెయ్యాలా చెయ్యాలన్నా ఆ రమ్య ఎట్లా చెప్తుందో ఏమో.
ఆమెకు జర మంచి మంచిది ఏరిస్తారు వీళ్ళు, అట్లా చేసుకొని చేస్తారు అట్లా చేరందే.
కట్టేసినంత సూపర్ ఉంటుంది.
ఎంతసేపు నిలబడతావు ఎండలో? జర ముందుకన్నారా జర వెనకక నువ్వు
నలుగురు అత్తలేరు ముందుకత్తే.
వెనకకో మరి అన్ని ఈడకుండు ఇంకా జరంత వెనకపోయి. అందుకే చిన్నగా ఉండాలని చెప్తే పెరగద్దు చెప్ప చెప్ప. ఇప్పుడు పెరగడం వల్ల ముఖానికి ఎండ కొడుతుంది. నవ్వరా
ఏమన్నా అనిపిస్తుంది
జోకేసింది నవ్వుర్రి.
కాదు.
వాళ్ళకు ఆశ గ్రంథులు తక్కువ ఇచ్చింది దేవుడు. నేను జాస్తి అన్న ఏమన్నా చేసుకుంటే పోరు ఇల్లు అన్నది.
ఏమో అంటున్నప్పుడు నేను ఎందుకు తెలియ
మీ ఇంట్లో సూది ఉండే కదా, తెన్నే సూదులు తేలే.
ఎందుకు తెలియవు? అదేడ వీకేసిందో
ఏంది నిన్ననే పంపించిన నీకు మొన్న మూడు రోజులకు లేదా
నేను ఎందుకు పంపిన మూడు రోజులు ఉంటుంది.
పోస్ని
మిషన్ డబ్బు ఉందని అందులో వేసుకొని పెట్టుకుంటుంది.
రీల్ కూడా ఇచ్చినాక డబ్బు ఎత్తే డబ్బలే రీల్ పెట్టరాదా? ఈ పోరికి సూదులు ఇచ్చినప్పుడల్లా ఇటే పోతాయి.
ఇంకే పోతాయి మరి. అందుకే
అందుకే వాళ్ళని కొనుక్కొచ్చుకోండి, వాళ్ళ పైసలు జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి.
కొనుకొచ్చుకుంటే నేను చేసిన చేసి పో, ఏం చేసుకుంటావు చేసుకో అంటుంది.
అనే రకం ఏం కాదు, కొనుక్కొచ్చుకునే కానీ ఏమో వచ్చాం కాబట్టి
నాడు నాకు సూదే పోయి. మంజులక్క ఇగో వీళ్ళు మక్కేసిర్రు.
ఉమ్, ఉమ్.
మక్కేసినాక వారం రోజులకు ఏం లేదు, మొత్తం గడ్డిల్నే వేయిందని చెప్పిర్రు.
అబద్ధాలు చెప్తారు కొంతమంది.
ఆయన తేడా కంకులు అడుగుతామేమో అని.
ఉమ్,
అయితే మొన్న ఊళ్ళు గోపురంలో నడకొచ్చిండు మరిది, అడకచ్చుకొని ఆయన రెండు మూడు బజ్జీలు
ఆ,
కాదు మంజులక్క, రెండు కంకులు అదే రెండు
వేసుకున్నాం. ఆ రెండు మూడు చెప్పాను, నువ్వు నడమలు రాకు.
ఉమ్,
కంకులు ఇస్తే మాకు ఆయన అయిపోవా చెప్పు మరి.
అవు అయిపోతాయి.
ఆయన అదేంది
మేమే ముందే మంద అయిపోతుంది, మరి పెట్టినే పది కంకులు అయ్యి.
ఉమ్,
ఒక బందుకు కూడా రావా అడకచ్చుకున్న కంకులు.
రావు.
నవ్వి మేము మంచిగా మీ తమ్ముడు వేసిండు వేసిండు ఎంత మంది వేసినా మనకి కాల్చుకునే మంద మన కాకపోనా అంటే, మన మక్క లేదని వాళ్ళు చెప్పిరా నీకు, అని మక్క మంచిగా ఉన్నది అని అన్నాడు.
ఉమ్, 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 ఉమ్. రెండిచ్చే వరకు ఒక క్వింటల్ తక్కువ అవుతాయి అని వాళ్ళు ఊరుకోరు.
ఇక వీళ్ళు చెప్తారా చెప్పారా అని సప్పుడు తింటుకున్నాక్క.
ఉమ్,
మూడు రోజులకు చెల్లె కంకులు ఇసుకొచ్చిన మక్క అని చెప్పిండ్రు.
ఉమ్,
ఇసుకొచ్చినాక మూడు రోజులకు నాకు తీసుకొచ్చి ఇచ్చింది.
ఉమ్.
ఆ రోజు
మరి మేము ఇయ్యము కొనుకొచ్చుకోరంటే కొనుకొచ్చుకోమా?
అవు అంతే.
కాళ్ళు లేవా చేతులు లేవా పోయి ఇసుకొచ్చుకునేదానికి.
అగో చెప్పండి ఎట్లా ఇసుకొస్తారు అక్క చెప్పక్క.
మీరు కానీ వాళ్ళు కానీ బండి మీద పోయి ఇసుకొచ్చుకోరు.
వాళ్ళు కానీ కంకులు ఉన్నాయని చెప్తే వాళ్ళని ఇసుకొచ్చుకుంటారు. మొత్తం గడ్డిలో పోయిందని చెప్పినాక ఎట్లా పోతారు అక్క చెప్పు.
లేవు ఇగో మొత్తానికే లేవు మంజులకు ఒక్క కంకి కూడా లేదు, మాకే కావాలి.
ఎంత హుషారున్నారు అక్క. నేను ఏమో అనుకున్నా చిన్నోళ్ళు అంటే నిరూపించుకోరు ఇంటికి చిన్నోళ్ళు ఎట్లుంటారు అనేది.
అవు మరి మన్ అయ్యో మీకు ఇత్తే అయిపోతాయి అని మందికే మంచి మందికే మొన్న పది మంది వచ్చారు కాల్చుకునేదానికి.
కాపాయం
మీకు ఇత్తే అయిపోతాయి అని వాళ్ళు కాల్చుకోరు.
అంటే అది వేరే మేము వేరైతే మేము పాలల్లో అయితే
అదే మరి.
టమాటా బయట వాళ్ళకి పెడతారు కానీ పాలకి పెడతారా?
పాలనకి ఇస్తే బతికిపోయి మళ్ళీ రేపు రేపు పెడతారేమో అని వేరేటోనికి ఇచ్చిన.
అట్లా అయితే అయితే తీసేళ్ళే, ఏం చేస్తాం, టైం ఇప్పుడు మీది. ఇప్పుడు మీకు మక్కు ఉంది కాబట్టి మీరు మీ టైం మీది. ఇప్పుడు ఏమైంది తప్పుడు చెప్తున్నావు? నీకు ఎలాంటి స్టోరీస్ లేవా?
మీరిద్దరు ఎవరు మీరిద్దరు ఎవరుకుంటారని నేను సెలెక్ట్ అయిపోయింది.
ఆమెకు తెచ్చినాడే ఇచ్చిన మరి, ఆమెకు తెచ్చినాడే ఇచ్చిన నీ దగ్గర నాకు స్టార్ట్
నిజమక్క మరి నాకు నా నడిపైన చెప్పేదాకా నాకు తెలియదు తెలియదు కంకులు నేను.
తెల్లారిచ్చిన తెచ్చిన అడిగలేవు.
ఏంది?
తెల్లారిచ్చిన పొద్దులా ఏంది అనకు, నోరు మూతి కత్తిరిస్తా.
ఆ తెల్లారో ఎట్లనో
మస్తు హుషారైంది కదా.
అడ్డమున్నా తెచ్చుకొని ఉంటే అన్నీ వేసి పెట్టిన వీళ్ళకు.
వేసి పెట్టింది తెచ్చుకోవాలంటే అట్లా
నువ్వు
ఆ ఇయ్య పోరు, ఇయ్య మొత్తానికి ఇయ్య పోరు.
తీసుకొచ్చుకుంటుందా ఏంది?
ఇయ్యద్దనే మరి ఇన్ని రోజులు మక్కుందని చెప్పలేదు తెలుసా నాకైతే మొన్నటి నుంచి.
పోయిందనే చెప్పిర్రు మా.